హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము శల్యుడు కర్ణుడికి చెప్పిన కాకి హంస కథ గురించి తెలుసుకుందాం. పూర్వము ఒకానొక ద్వీపాన్ని ధర్మవర్తి అనే రాజు పాలించేవాడు. ఆ రాజుగారి పట్టణంలో ఒక వర్తకుడు ఉండేవాడు. చాలా మంచివాడు, గొప్ప భాగ్యవంతుడు. ఒకరోజు ఒక కాకి అతని పంచన చేరింది. అతని కొడుకులు దానికి ఎంగిలి మెతుకులు పెట్టి పెంచారు. బాగా బలిసి కొవ్వెక్కి ఏ పక్షులు తనకు సరిరావని విర్రవీగుతూ ఉండేది. ఒకనాడు సముద్ర తీరంలో కొన్ని రాజహంసలు విహరిస్తున్నాయి. వాటిని కాకికి చూపించి, అన్ని పక్షుల కంటే బలమైన దానివి నీవు, ఆ హంసల కంటే ఎత్తు ఎగరాలి, సరేనా అని అన్నారు ఆ వర్తకుడి పిల్లలు. ఎంగిలి తిని బలిసిన ఆ కాకి తారతమ్య జ్ఞానం లేక హంసల దగ్గరకు వెళ్ళి తనతో పంతానికి రమ్మంది. హంసలన్నీ పకపక నవ్వాయి. మానస సరోవరంలో ఉంటాము, మహా బలవంతులము. హంసలతో సరియైన కాకులు లోకంలో ఉన్నట్టు ఎప్పుడైనా ఎక్కడైనా విన్నావా అని అడిగాయి ఆ హంసలు. నూటొక్క గంతులతో పరిగెత్తడం చేతనవుతాది నాకు. ఒక్కొక్క రక గమనంలో నూరు యోజనాలు వెళ్తాను. మీరెలా కావాలంటే అలా ఎగురుదాం, కావాలంటే పందెం కాద్దామని ఆ హంసలతో కాకి అంది. ఆ గంతులు గమనాలు మాకు తెలియదు. మామూలుగా సముద్రం మీద నిఠారుగా ఎగురుతాం. మేమంతా రావడం వృధా. మాలో ఏదో ఒక హంస నీతో పోటీకి వస్తుంది అన్నాయి ఆ హంసలు. అనడమే తడువుగా ఒక హంస ఆ గుంపులోంచి బయటకు వచ్చింది. కాకి కూడా దాని వెనకాలే వెళ్ళింది. రెండు సముద్రం మీదుగా ఎగరడం మొదలుపెట్టాయి. హంస నెమ్మదిగా వెళ్తుంటే కాకి దానికి తన విన్యాసాలను చూపిస్తుంది. హంసను దాటిపోయి మళ్ళీ వెనుకకు వచ్చి ఎగతాళిగా పిలవడం, ముక్కు మీద ముక్కు మోపడం, జుట్టు రేపుకొని తిరగడం, ఈగలను ఈకలను ఈకలతో రాయడం, నవ్వడం మొదలైన పనులన్నీ చేసింది ఆ కాకి. హంస చిరునవ్వు నవ్వి ఊరుకుంది. కాసేపటికి కాకి అలసిపోయింది. అప్పుడు పొడవుగా ఎగసి పడమరకు బయలుదేరింది ఆ హంస. కాకి ఇక ఏమాత్రం ఎగరలేక రొప్పుతూ బిక్కముఖం వేసింది. హంసను మించలేకపోగా ప్రాణభీతితో వ్యాకులపడింది. అయ్యో, నా అవయవాలన్నీ అలసిపోయాయి. కాసేపు ఎక్కడైనా ఆగుదామంటే పర్వతాలు కానీ చెట్లు కానీ లతలు కానీ ఏవీ లేవిక్కడ. ఈ సముద్రంలో పడితే నాకు మరణమే గతి అనుకుంటూ భయపడుతూ కళ్ళు తేలేసింది ఆ కాకి. అది చూసి హంస అంటుంది, నీకు చాలా గమనాలు వచ్చన్నావే, గొప్ప గొప్ప విన్యాసాలు చేస్తానన్నావు, ఒక్కటి కూడా చూపవేమి కాకి అని అడుగుతుంది. దానికి కాకి సిగ్గుపడింది. అప్పటికే అది సముద్రంలోకి మెల్లిగా జారిపోవడానికి సిద్ధంగా ఉంది. ఎంగిళ్ళు తిని కొవ్వెక్కి గర్వంతో కన్నుమిన్ను కానక నాకెదురు ఎవ్వరూ లేరని ఎంతటి బలవంతున్నైనా గెలవనని అనుకున్న దాన్ని. నా సామర్థ్యమేమిటో నాకిప్పుడు తెలిసి వచ్చింది. నా యందు దయచూపి నన్ను రక్షించు అంటూ ఆర్తనాదం చేసింది ఆ కాకి. నీళ్ళల్లో మునిగిపోతూ కావు కావుమని దీనంగా అరుస్తున్న కాకిని చూసి జాలిపడి హంస తన కాళ్లతో దాని శరీరాన్ని పైకి లాగి చావు తప్పించింది. ఇంకెప్పుడునూ గొప్పలకు పోకు అని మందలించి దాన్ని తీరానికి విసిరి ఎగిరిపోయింది ఆ హంస. కాకి లెంపలేసుకుంది. దీనివల్ల మనం తెలుసుకోవలసిన నీతి అంటే ఏమిటి అంటే, ఎప్పటికీ గర్వం పనికిరాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎంగిలాకులు తిని బ్రతికే వాళ్ళను ఒకరిని అసహించుకోకూడదు అనేది అర్థం చేసుకోవాలి. Thank you, thank you, thank you.